హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది Friday vlog అండి. మార్నింగ్ నేను లేచేసరికి లేట్ అయ్యింది. 9:30 ఆ టైంకి అయితే లేసాను. ఎందుకంటే ఈరోజు పిల్లలిద్దరికీ స్కూల్ లేదు. సో పిల్లలిద్దరికీ స్కూల్ లేదు అన్నప్పుడు నాకు ఆ రోజు ఎడిటింగ్, షూటింగ్ అది ప్రాపర్గా కుదరదు అనమాట. అందుకని నేను వాళ్ళకి స్కూల్ లేదు అని అనుకున్నప్పుడు ముందు రోజు రాత్రి ఎడిటింగ్ పనులన్నీ పూర్తి చేసేసుకుంటానండి. సో అలా రాత్రి నేను ఎడిటింగ్ పూర్తి చేసుకుని నిద్రపోయేసరికి టైం అయితే మార్నింగ్ 3 o'clock అయ్యింది. సో మార్నింగ్ 3 o'clockకి పడుకుని మళ్ళీ నేను 9:30కి అయితే నిద్ర లేసాను అనమాట. సో నిద్ర లేచి లేవంగానే ఫస్ట్ అయితే మా వారికి మినపట్టు అయితే నేను లేవకముందే వేసుకున్నారు. సో ఆయన నేను లేచేసరికి ఆ మినపట్టు మగ్గింది. ఆయనకి మినపట్టు ఇచ్చేసి ఆయనకి టీ పెట్టి ఇల్లు మొత్తాన్ని అసలు ఎంత టైం పట్టిందోనండి, ఎక్కడ వస్తువులు వాటిని అక్కడ సర్దుకునేసరికి నాకు సర్దుకుని ఇల్లు మొత్తాన్ని అయితే శుభ్రం చేసేసాను. సో ఇల్లు శుభ్రం చేసేసరికి టైం అయితే 11 o'clock అయిపోయింది. తర్వాత ఇంకా నేను క్విక్గా తలస్నానం అయితే చేసేసానండి. ఇంక ఇప్పుడైతే దేవుడికి దీపారాధన చేసుకుంటాను. సో దేవుడికి దీపారాధన చేయడానికి ముందు నాకు టిఫిన్కి అయితే మినపట్టు వేసుకుంటున్నానండి. పిల్లలకి మినపట్టు వేసేసాను, వాళ్ళు అయితే తినేశారు. సో ఈ మినపట్టు మగ్గడానికి టైం పడుతుంది కదా, నాకు కూడా ఆకలేస్తుంది. టైం అయితే 11:30 అలా అయిపోయింది. సో దేవుడికి దండం పెట్టుకుంటూ ఉండే లోపల మినపట్టు అయితే రెడీ అవుతుంది. తర్వాత అయితే నేను దేవుడికి దండం పెట్టుకునేసి టిఫిన్ అయితే తినేస్తానండి. సో స్టవ్ మీద అయితే నూనె పెట్టానండి. నూనె అయితే వేడెక్కుతుంది. ఇడ్లీ పిండి రుబ్బాను కదండి, ఆ ఇడ్లీ పిండి ఇంకా లాస్ట్కి వచ్చేసింది అనమాట. సో నా మట్టికి ఒక మినపట్టు అయితే వేసేసుకుంటున్నాను. పిల్లలు మా హస్బెండ్ అందరూ తినేశారు. సో మినపట్టు అయితే వేసేసుకున్నానండి. ఇది మగ్గడానికి టైం పడుతుంది. దేవుడికి అయితే దీపారాధన చేసుకుని వస్తాను. ఈ రోజైతే నేను ఈ సారీ కట్టుకున్నానండి. చాలా రోజులు అయిపోయింది సారీ కట్టి. సో అందుకనేసి ఇప్పుడైతే సారీ కట్టాను అనమాట, ఫ్రైడే అనేసి. అండ్ ఈ సారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ సారీ ఎప్పుడో ఒక 20 ఇయర్స్ ఎగోది అనుకుంటా, 20 15 ఇయర్స్ ఎగో సారీ అండి. ఇది మా అత్తయ్య గారి సారీ అనమాట. మా అత్తయ్య గారికి మా రిలేటివ్స్ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు వాళ్ళ పాప మెచ్యూర్ ఫంక్షన్కి శారీ అయితే పెట్టారంటండి. అయితే మా అత్తయ్య గారు ఎప్పుడూ సిల్క్ శారీలు కట్టుకోరు కదండి, ఎప్పుడో పెట్టారు కదా అని 1-2 సార్లు అయితే కట్టారంట. నేనేమో సిల్క్ శారీ కట్టుకోలేకపోతున్నాను, ఉంచుకోలేకపోతున్నాను ఒంటి మీద, నువ్వు కట్టేసుకో భవానీ అని ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయారు. నా దగ్గర వదిలే 4 ఇయర్స్ అవుతుందేమోనండి. 4 ఇయర్స్లో నేను దీన్ని 1-2 సార్లు కట్టాను. సరే అత్తయ్య గారు ఇచ్చారు అసలు కట్టుకోవట్లేదు అనేసి ఈ రోజైతే ఈ సారీ కట్టాను. అత్తయ్య గారు ఓన్లీ సారీ ఇచ్చారండి. బ్లౌజ్ వేరే సారీ మీద దీనికైతే మ్యాచ్ చేశాను, బాగా కలిసింది కదా. సో ఇంకా మినపట్టు మగ్గుతుంది, త్వరగా నేను దేవుడికి దండం పెట్టుకుని వస్తాను.
ఈ రోజైతే ఇంకా నేను వాకింగ్కి వెళ్ళలేదండి. ఇల్లు మొత్తాన్ని అయితే సర్దుకుని ఎక్కడ వస్తువులు అక్కడ నీట్గా ఇల్లు అయితే శుభ్రం చేసేసుకున్నాను. మళ్ళీ దేవుడికి దీపారాధన చేసుకుంటాను అనేసి మా వారైతే ఆఫీస్కి వెళ్ళాలి అనేసి వెళ్ళిపోయారనమాట. సో ఇంక ఈరోజు ఇల్లు అయితే నేనే క్లీన్ చేశాను. బట్ వీడియో అయితే ఏమీ షూట్ చేసుకోలేదండి. ఈ పిల్లలు ఒకటి ఇంట్లో ఉంటున్నారు కదా, నాకు టైంకి ఏ పనులు ప్రాపర్గా కంప్లీట్ అవ్వట్లేదు. వీళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారనుకోండి అన్నీ ఒక వేలో అలా అలా జరిగిపోతూ ఉంటాయన్నమాట. ఇంకైతే నేను దేవుడికి దీపారాధన చేసుకుంటున్నానండి. వీడియో అయితే మా షాను షూట్ చేస్తుంది. వీడియో తీయమ్మా అంటే కొంచెమేమో నిలువుగా కొంచెమేమో అడ్డంగా అలా ఎలా పడితే అలాగా వీడియో అయితే షూట్ చేసేసిందండి మొత్తం మీద. ఇంకా నేను అందులో బాగున్న వీడియో క్లిప్ అయితే పెట్టాను. చూసారా కెమెరా ఎలా కదిపేస్తుందోని ఫోన్ని. సో ఇంకా దేవుడికి దండం పెట్టుకోవడం అయితే అయిపోయిందండి. నేను ఈరోజు నాకు, మా షానుకి, మనుకి, మా హస్బెండ్ అందరికీ ఈ మినపట్టే వేసానండి. ఇది రాగి పిండితో చేసిన ఇడ్లీ పిండి అనమాట. సో అందరికీ మినపట్లు అయితే వేసాను అనమాట. నాకు కూడా ఇంకా ఇందాక స్టవ్ మీద మినపట్టు అయితే పెట్టుకున్నాను కదండి, సో వేసుకుని అయితే తినేసాను. టిఫిన్ తినడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు ఇంకా వంట పని అయితే స్టార్ట్ చేయాలి. మళ్ళీ మా హస్బెండ్ 1:30 ఆ టైంకి భోజనానికి అయితే వచ్చేస్తారు. ఇంకా ఫస్ట్ అయితే బియ్యం కడిగేసి స్టవ్ మీద పెట్టేస్తానండి. ఆ తర్వాత ఇంకా కూర తర్వాత వండుతాను. తర్వాత అంటే ఎప్పుడో కాదులేండి, ఇప్పుడే ఫస్ట్ రైస్ పెట్టేస్తే అది ఉడుకుతూ ఉంటుంది, ఈ లోపల కూరకైతే రెడీ చేసుకోవచ్చు కదా అనేసి. సో బియ్యం అయితే నీట్గా 2 టైమ్స్ అయితే వాష్ చేసుకుంటున్నానండి. శారీ ప్రతి వీక్ కట్టుకునేదాన్ని అండి. ఒకసారి కొలాబరేషన్స్ ఏమన్నా ఉంటే అస్తమానం కట్టుకుంటూ ఉండేదాన్ని. చాలా రోజులు అయిపోయింది శారీ కట్టుకుని, నాకైతే కొంచెం కొత్త వచ్చేసినట్టుగా అలా అనిపించింది అనమాట. కానీ మా హస్బెండ్ అయితే ఆఫీస్ నుంచి వచ్చి శారీలో చూసి బాగున్నావు అనేసి అన్నారు. అంటే ఆయన చెప్పర్లేండి, నేనే 2-3 సార్లు బాగున్నానా బాగున్నానా అని అడిగితే అప్పుడు చెప్తారనమాట. బట్ ఒక లుక్ ఇస్తారు కదా చాలా రోజుల తర్వాత చూసినప్పుడు, అది నాకు నచ్చుతుంది అనమాట. బియ్యం అయితే కడిగేసాను కదండి, దాన్ని అయితే ఇంకా స్టవ్ మీద అయితే పెట్టుకుంటున్నాను. ఈ రోజైతే కూర కింద నేను మునగాకు ఉన్నదండి. మొన్న నేను ముంబై ట్రిప్కి వెళ్ళేటప్పుడు అమ్మ అయితే హైదరాబాద్ వచ్చింది కదండి, అప్పుడు వస్తూ వస్తూ మునగాకు అయితే తీసుకొని వచ్చిందనమాట. అయితే కొంచెం ఆకు పప్పులో వేసి వండిందంటండి, ఇంకా చాలా ఆకు ఉండిపోయింది. అయితే ఇలా చాలా రోజులు ఫ్రిడ్జ్లో ఉండిపోవడము ఆకు చమాయింపుకి దగ్గర దగ్గర అతుక్కుపోయి ఉండలా కట్టేసింది అనమాట. సో ఆకు అంతా ఏరి పాడేసి మంచిగా ఉన్న ఆకు అయితే తీసుకున్నానండి. పప్పు వేసి వండుదామంటే పప్పులోకి ఆకు ఎక్కువైపోతే మా ఆయన తిన్నంటారు. అండ్ నాకు చాలా ఎక్కువగా మునగాకు ఫ్రై తినాలి అని అనిపిస్తుందండి. సో అందుకనేసి నేను మునగాకు ఫ్రై అయితే పెట్టుకుంటున్నాను. మునగాకు ఫ్రైలోకి మనము పచ్చెనపప్పు మినపప్పు ఏమి వేసుకోకూడదండి. జీలకర్ర వెల్లుల్లిపాయ ఎక్కువ వేసుకుని కూర ఆకును మొత్తాన్ని ఫ్రై చేసుకుని తింటే చాలా బాగా అనిపిస్తుందండి. అయితే మునగాకు ఏంటంటే ఆకు కడగగానే మనకి అతుక్కుపోతున్నట్టు అయిపోతుంది అనమాట. అసలు ఆ కడగడమే చాలా ఇబ్బంది అనిపిస్తుంది మునగాకుని. ఇంకా ఇలాగా కడిగి ప్యాన్లో వేసుకుని తిప్పేసరికి ఆకు ఒకటి ఒకటి అతుక్కుపోయి దగ్గరకంట వచ్చేస్తుందండి. అదొక్కటే ప్రాబ్లం అనమాట. సో బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. సో మొత్తం మునగాకు వేసేసి దాంట్లోకి పసుపు ఉప్పు కూడా వేసేసానండి. ఉప్పు కొంచెం ఎక్కువ వేసినట్టు అనిపించింది, బట్ రైస్లోకి అయితే సరిపోయింది అనమాట అన్నంలో కలుపుకుని తినడానికి. అంతే. ఇంక ఉప్పును మనము పసుపు వేసేసుకుని బాగా మిక్స్ చేసేసుకుని ఆకుని మూత పెట్టకుండా మగ్గనిచ్చుకోవాలి. మూత పెట్టామంటే మళ్ళీ మనకి చేదుగా అనిపిస్తుందండి. ఇంకా అలా మధ్య మధ్యలో అలా తిప్పుకుంటూ ఆకుని మొత్తాన్ని నూనెలో అయితే మగ్గిచ్చేసుకోవాలి. ఇంకా చివరిలో లాస్ట్లో మనకి కారం కావాలి అనుకుంటే కొంచెం కారం వేసుకుంటే మునగాకు కూర రెడీ అయిపోతుందండి. సో ఇక్కడ మునగాకు అయితే అవుతూ ఉన్నది. ఈ లోపల రైస్ అయితే స్టవ్ మీద పెట్టాను కదండి, అదైతే ఉడికిపోయింది. సో ఇంకా నేను అన్నాన్ని అయితే వార్చేసుకుంటున్నాను. ఈ అన్నం వార్చేసుకున్నాక ఇప్పుడు మా హస్బెండ్ ఈ మునగాకు కూర తిను అన్నాను అనుకోండి, నాకు గడ్డేసి పెడుతున్నావు అని అంటారండి. మా వారికి అసలు ఆకుకూరలు ఎక్కనే ఎక్కవు. సో ఆయన కోసం అయితే నేను పెసరపప్పు అయితే అదే పెసరపప్పు చారు అయితే కాస్తున్నానండి. షాను మనుని ఇద్దరిని బయటకి అయితే పంపించానండి. వాళ్ళిద్దరూ బయటికి ఎందుకు వెళ్ళారంటే టమాటాలు తీసుకుని రమ్మన్నాను. పెసరపప్పు చారులోకి టమాటా వేసుకుని కాసుకుంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది. సో అందుకనేసి వాళ్ళని అయితే అక్కడికి పంపించాను అనమాట. ఇంకా నేను పెసరపప్పు అయితే ఒక హాఫ్ గ్లాస్ వరకు తీసుకున్నానండి. దాన్ని అయితే నీట్గా అయితే వాష్ చేసేసాను. ఈ లోపల పిల్లలిద్దరూ టమాటాలు కూడా తీసుకుని వచ్చేసారు. ఇంక ఈ పెసరపప్పును నీట్గా కడిగేసి వాటర్ పోసేసి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా అయితే కట్ చేసుకుని స్టవ్ మీద పెట్టేస్తానండి. పెసరపప్పు చారు రెడీ అయిపోతుంది. ఈరోజు వంట పని అయితే లేట్ అయిపోయిందండి. 1 o'clock అయిపోయింది. మా హస్బెండ్ వచ్చేసరికి పెసరపప్పు చారు 2 విజిల్స్ అయింది, కానీ తాలింపు అయితే వేయలేదనమాట. ఇంకా ఆయన్ని కాసేపు వెయిట్ చేయమని చెప్పి క్విక్గా అయితే నేను తాలింపు అయితే వేసుకున్నాను. నాకు ఒకటి చాలా ఇష్టం అండి, అది మీకు ఎలా చెప్పాలో నాకు తెలియదు, కానీ మేబీ చెప్తే ఏమనుకుంటారో కూడా తెలీదు. నాకు ఎప్పుడు మా ఆయన్ని నా వెనకాలే తిప్పించుకోవడం చాలా ఇష్టమండి. అంటే ఇంకా నేను వంటగదిలో ఉంటే మా ఆయన నా దగ్గరికి వంటగదిలోకి వచ్చేయాలి. నేను ఏమైనా మంచి చీర కట్టుకున్నానంటే చాలా బాగున్నావు అనేసి నన్ను పొగడాలి. మంచి డ్రెస్ వేసుకున్నానంటే ఈరోజు చాలా బాగున్నావు అనేసి తను చెప్పాలి అనేసి ఇలా అనుకుంటానన్నమాట. ఇంకా అస్తమానం భవానీ భవానీ అనేసి మా ఆయన వెనకాలే తిరుగుతూ నన్ను మంచిగా అలాగా ట్రీట్ చేస్తే ఎంత బాగుండు అని అనిపిస్తుందండి. బట్ నేను అనుకున్న ఎక్స్పెక్టేషన్స్కి మా ఆయన కంప్లీట్ రివర్స్లో ఉంటారు. నేను చెప్తూ ఉంటాను అనమాట, ఇగో నాకు ఇలా ఉంటే ఇష్టము, అలా ఉంటే ఇష్టం అని చెప్తూ ఉంటాను. అసలు మా ఆయన వినను కూడా వినరండి. తర్వాత మనకి ఇన్స్టాగ్రామ్లో కొన్ని రీల్స్ వస్తాయి కదా, కపుల్ రీల్స్, అవైతే రోజుకి 3-4 అయినా ఆయనకి షేర్ చేస్తూ ఉంటాను అనమాట. ఇలా ఉంటే నాకు ఇష్టము, నువ్వు కూడా ఇలా ఉంటే ఎంత బాగుండంటే, నువ్వు రీల్స్ చూడడం మానేసే బాబు అనేసి అంటారండి మా ఆయన. బట్ నా కోసం ఈ మధ్యలో చేస్తున్నారులేండి, నాకు ఏది ఇష్టమో అలాగా ఉండడానికి అయితే మా ఆయన ట్రై చేస్తున్నారు.
మా ఇద్దరి మధ్య సరదాగా చాలా విషయాలు అయితే జరుగుతాయండి. అంటే మేమిద్దరము ఎప్పుడు నవ్వుకుంటూనే ఉంటాము, జోక్స్ వేసుకుంటూనే ఉంటాము. ఇంక ఇదిగోండి, నేను కుక్కర్లో పెసరపప్పు చారు అయితే పెట్టాను కదండి. పెసరపప్పు చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లోకి నేను ఉప్పు, పసుపు, కారము, అలాగే కొంచెం చింతపండు రసం అయితే వేసుకుంటున్నానండి. సో అప్పుడు మనకి మా పప్పుచారు పలచగా వస్తుంది కదా. చాలామంది పప్పుచారులోకి చింతపండు రసం వేసుకోరు, పెసరపప్పు చారులోకి నిమ్మరసం వేసుకుంటే బాగుంటుంది అని అంటారు. బట్ నాకేంటో అసలు నిమ్మకాయని అన్నంలో కలుపుకొని తినడమే నచ్చదండి నాకు. సో అందుకనేసి నేను పెసరపప్పు చారులోకి చింతపండు రసం అయితే వేస్తాను. ఇది టేస్టీగా ఉంటుంది అనమాట. సో మా వారైతే వచ్చేసారు. ఇంకా తన్ని మీరు వీడియో తీయండి అంటే ఆయన అయితే వీడియో తీస్తున్నారండి. నేను ఇంకా పెసరపప్పు చారు అయితే తాలింపేస్తున్నాను. ఇక్కడ ఏంటో సీరియస్గా మా వారితో మాట్లాడేస్తున్నాను, ఏ విషయం డిస్కస్ చేస్తున్నానో కూడా గుర్తుకు లేదు. ఇంకా లేట్ అయిపోతుంది, త్వరగా అన్నం పెట్టన్నారు. 1:30 అయిపోయిందండి. ఇంకా క్విక్గా అయితే నేను పెసరపప్పు చారుని తాలింపు అయితే వేసుకుంటున్నాను. ఈ నాకు డైలీ వేర్ శారీస్ చాలా ఉన్నాయండి. నాకు శారీ కట్టుకోవడం కూడా డైలీ వేర్వి ఈజీగానే కట్టేసుకుంటాను. అండ్ శారీ కట్టుకుని వ్లాగ్ షూటింగ్ కూడా నాకు ఇష్టమే. కాకపోతే చాలా ఇబ్బంది అనిపిస్తుందండి, ఇలా నడుము పక్క నుంచి కనిపిస్తూ ఉంటే నాకు అసలు నచ్చదనమాట. అందుకనేసి నేను చెంగు కూడా చాలా పెద్దది వేసుకుంటానండి. అయినా కూడా కొంచెం ఏమన్నా కనిపించింది అనుకో మా వారికి అసలే నచ్చదు. నాకు కూడా చాలా చిరాగ్గా అనిపిస్తుంది నన్ను నేను చూసుకుంటేని. సో అందుకనేసి ఎక్కువ శారీలు కట్టను. ఒకవేళ శారీ కట్టినా కూడా చాలా జాగ్రత్తగా ఎడిటింగ్ చేసినప్పుడు అవి చూసుకుంటూ ఉంటాను అనమాట. చాలా ఫుటేజ్ కట్ అయిపోతూ ఉంటుంది. కష్టమేనండి శారీస్ కట్టుకుని వ్లాగులు షూట్ చేయడం అంటేనే. ఇంకా టైం చూసారు కదా, 3:40 అలా అవుతుందండి. షాను మను వాళ్ళిద్దరికీ ఇప్పుడు తెలుగు క్లాస్ అయితే తీసుకుంటున్నారు టీచరు. మీ పిల్లలకి అబాకస్ కానీ, తెలుగు కానీ, రూబిక్ క్యూబ్ కానీ, ఇంకా మ్యాథ్స్ కానీ నేర్పించాలి అనుకుంటే కనుక ఈ టీచర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఆవిడ దగ్గర చాలామందివి స్టూడెంట్స్ అయితే బ్యాచెస్ ఉన్నారు. ఒక్క ఇండియానే కాదండి, మీరు అబ్రాడ్లో ఉన్నా కూడా మీ పిల్లలకి టీచర్ అయితే క్లాసెస్ తీసుకుంటారు. సో ఇంకోండి, తెలుగు అయితే మా షాను మను ఇలాగ నేర్చుకుంటున్నారనమాట. ఆల్రెడీ షానుకి తెలుగు బాగానే వచ్చండి, ఎందుకంటే షాను 2-3 ఇయర్స్ వేరే స్కూల్లో చదివింది కదా, అక్కడైతే నేర్చుకున్నది. మనుకే లాస్ట్ ఇయర్ తెలుగు చదివింది కానీ అసలు ఏమి గుర్తుకు లేదు. షానుకి అవన్నీ వచ్చు కాబట్టి కొంచెం త్వరగానే క్యాచ్ చేయగలుగుతుంది. బట్ మను ఏంటంటే టైం పట్టేస్తుంది అనమాట. అయినా మా మనుకి నిలువెల్ల బద్ధకమండి, సన్నంగా ఉంటుంది కానీ పేరుకి చాలా బద్ధకం. దానికి ఏది ప్రాపర్గా నేర్చుకోదు, నేర్చుకున్నది ప్రాక్టీస్ చేయదు, విసిగించుకుని తినేస్తుందండి మను తల్లి నన్ను. ఇంకా నాకు అసలు ఈ పనులు చేసుకుని చేసుకుని పిల్లల్ని చదివించాలన్న ఇంట్రెస్టే రావట్లేదు. అసలు నేనేనా ఇంత లేజీగా తయారైపోయాను అన్న ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట నాకు. ఇంకా భోజనాలు అయిపోయిన తర్వాత పిల్లలకి క్లాసులు ఇవన్నీ అయిన తర్వాత ఇంకా నేను గిన్నెలు తోముకుంటున్నానండి. ఒకేసారి అన్ని గిన్నెలు కలిపి సాయంత్రం అయితే క్లీన్ చేస్తున్నానండి. సో ఇక్కడ నుంచి వ్లాగ్ చాలా వరకు రా ఫుటేజ్ అయితే పెట్టేస్తాను. అంటే నాకు మా వారికి మధ్య రెగ్యులర్గా టాపిక్స్ మధ్య డిస్కషన్ ఎలా జరుగుతుంది ఏంటి అన్నది ఇక్కడైతే పెడుతున్నానండి. ఈరోజు మా ఇద్దరి మధ్య ఎక్కువగా వచ్చిన టాపిక్ హౌస్ కోసం అనమాట. ఒక హౌస్ అయితే చూసొచ్చాము. నేను బాగా లాంగ్ వెళ్ళిపోకుండా మా చుట్టుపక్కలే కావాలని అనుకుంటున్నాను కదండి. సో ఈ మధ్యలో మా చుట్టుపక్కల దగ్గర దగ్గర 7-8 ఫ్లాట్లు సేల్కి పెట్టారండి. సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుంటున్నాను అనమాట వీడియోలు. కొన్ని కొన్ని ఫోన్లు పెట్టుకెళ్ళడం మర్చిపోతున్నాను. కొన్ని కొన్ని ఏంటంటే ఆల్రెడీ అందులో మనుషులు ఉంటున్నారు, ఉండి సేల్కి పెడుతున్నారు అనమాట. సో వేరే వాళ్ళు ఉన్నప్పుడు మనము వీడియో తీసుకోలేం కదండి. సో అలా తీయట్లేదు. కొన్ని చోట్లేమో ఖాళీగా ఉంటుందన్నమాట ఇల్లంతని, అప్పుడైతే వీడియోస్ తీసుకుంటున్నాను అనమాట. ఇంక ఈరోజైతే పిల్లలిద్దరిని చదివిస్తున్నానండి. పిల్లలకి రేపటి నుంచి ఎగ్జామ్స్, సో అందుకని పిల్లల్ని అయితే చదివిస్తున్నాను అనమాట. అయితే మను ఏమో నాకు అన్నీ వచ్చేసినాయి అన్నీ వచ్చేసినాయి అని చదవట్లేదు. సరే అయితే అనేసి ఇంకా పిల్లలిద్దరికీ మ్యాథ్స్ చిన్న చిన్న లెక్కలు డివిజన్స్ లాంటివి నేర్పించానండి. మా షాను మనుకి ఆ చిన్ని బుర్రకి ఒక చిన్న డివిజన్ కానీ సబ్స్ట్రాక్షన్ కానీ మల్టిప్లికేషన్ కానీ వాళ్ళకి అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేయాలి అంటే చాలా టైం పడుతుంది అనమాట. సో వాళ్ళకి ఒక లెక్కని ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి సక్సెస్ఫుల్గా దాన్ని క్లియర్గా అర్థమయ్యింది అన్నప్పుడు నాకు ఎంతో సాధించేసానన్న ఫీలింగ్, హ్యాపీనెస్ అయితే వస్తుందండి. అలా నాకేంటంటే నా చిన్నప్పుడు స్కూల్లో నాకు ప్రాపర్గా ఎవరు లెక్కలు నేర్పలేదండి నాకు. కానీ నాకు ఎందుకో ప్రతిసారి మా పిల్లల్ని వేరే ఏ సబ్జెక్ట్ అయినా చదివించడానికి ముందు లెక్కలే చదివించాలనిపిస్తుంది, మ్యాథ్స్. సో మ్యాథ్స్ నాకు తెలిసినంత వరకు పిల్లలకి అర్థమయ్యేలాగా చాలా ఈజీ వేస్లో అయితే వాళ్ళకి చెప్తూ ఉంటాను. వన్స్ మనం పిల్లలకి ఏమైనా చెప్పినప్పుడు వాళ్ళకి అర్థం కావాలి, మర్చిపోకూడదు అనుకుంటే మనం చెప్పింది నెక్స్ట్ డే ఆ నెక్స్ట్ డే రిపీటెడ్గా వాళ్ళ చేత ప్రాక్టీస్ అయితే చేయించాలన్నమాట. సో అలాగా మా షాను మను చేత చేయించేసరికి టైం 6 అయిపోయింది.
పిల్లల్ని అయితే కరాటే క్లాస్కి తీసుకెళ్ళి వస్తూ వస్తూ ఒక ఇల్లు అయితే చూసామండి. ఇల్లు అయితే నాకు ఓకే అనిపించింది, కానీ మా ఆయనకైతే అస్సలు ఎక్కట్లేదంట. 3 BHK అండి, చాలా పెద్దగా ఉంది ఇల్లు. అండ్ బాగా దూరం కూడా వెళ్ళక్కర్లేదు, మా ఇంటికి పక్కన ఉన్న అపార్ట్మెంటే. బాగుంది కదా తీసుకుందాము అనేసి అంటున్నారు. వాళ్ళేమో 50 lakhs చెప్పారండి, మొత్తం 3 BHK. అయితే పాతకాలం ఇల్లు, ఎన్ని ఇయర్స్ అవుతుంది శ్రీవారు? ఒక 30 అవుతుందంటవా? 30 ఇయర్స్ ఓల్డ్ అండి. 30 ఇయర్స్ ఓల్డ్ అయినా మాది ఇంకా 40 ఇయర్స్ ఓల్డ్ ఇప్పుడు మేము ఉంటున్న ఇల్లు.
అది 30 ఇయర్స్ ఓల్డ్ అంటే మా దానికన్నా పాతగా ఉంది. మా ఆయనకైతే నాకు అసలు ఎక్కట్లేదు అంటున్నారు. నేనేమంటున్నానంటే పాతది కదా, ఒక 30 లక్షలకి ఇస్తారేమో అడగండి, తీసుకుందాము, ఒక 10 ఏళ్ళు ఉన్న తర్వాత మనము మారిపోతాం కదా ఎలాగని అనేసి అంటున్నాను. మా ఆయన నాకు అస్సలు ఎక్కట్లేదు, మన ఇల్లు ఎంత బాగుంది, ఆ ఇల్లు అలా ఉంది అని అంటున్నారండి. నేను ఫోన్ తీసుకుని వెళ్ళలేదు. ఫోన్ తీసుకుని వెళ్ళుంటే కనుక అది వీడియో తీసుకునేదాన్ని. అండ్ లైట్లు కూడా లేవండి ఇంట్లోని, ఫ్లాష్ లైట్ వేసుకుని తీసుకోవాలి. డే టైం వెళ్తే తీద్దును. నాకైతే పర్వాలేదు శ్రీవారు, నీకు అస్సలు ఎక్కట్లేదా?
వద్దు, బాగాలేదా, చూద్దాంలే తర్వాత నెమ్మదిగా.
రేపు మామూలుగా పగలు వెళ్ళి చూసొద్దాము. ఎందుకంటేనండి నేను చెప్తున్నాను కదా, మాకు ఈ ఏరియా అయితే పిల్లలకి స్కూల్ దగ్గర, మా ఆయనకి ఆఫీస్ దగ్గర, పిల్లలకి కరాటే ఏంటి డ్యాన్స్ ఏంటి అన్నిటికీ మాకు ఈ ఏరియా కన్వీనియంట్గా ఉంది. సో మేము ఈ ఏరియాలో దొరికితే బాగుండు దొరికితే బాగుండు అనుకుంటున్నాము. మా ఇంటి ఎదురుకుండా ఉన్న అపార్ట్మెంట్లో ఖాళీ అయ్యింది, అది చూసి వచ్చాము, మాకు ఎక్కలేదు. ఇప్పుడు ఈ పక్క అపార్ట్మెంట్లోనే ఖాళీ అయ్యింది, ఎంతో దూరం కాదు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇంకొక 10 అడుగులు వేస్తే ఇల్లు వచ్చేస్తుంది కదా. సో నేను అలా అనుకుంటున్నాను, తీసుకుందాం కదా అని అడిగితే మా ఆయనేమో నాకు ఎక్కట్లేదే బాబు అసలు ఆ ఇల్లు అనేసి అంటున్నారు. సో చూడాలి ఏమవుతుందో. ఇంక ఇదిగోండి నేనైతే బియ్యం కడిగి స్టవ్ మీద అయితే పెట్టేశాను. మార్నింగ్ వండిన మునగాకు కూర అలాగే పప్పుచారు కూడా ఉంది. మా ఆయన అయితే నేను ఆ మునగాకు తినలేను అనేసి అంటున్నారండి. కోడిగుడ్డు అట్టయ్య అన్నారు, ఇంట్లో కోడిగుడ్లు లేవు, ఇంక అందుకనేసి వడియాలు అయితే వేపిద్దామని అనుకుంటున్నాను. సో పప్పుచారు వడియాలు ఆ కూర వేసుకుని అయితే ఈ పూట డిన్నర్ అయితే కానిచ్చేస్తాను. నిన్ను వడియాలు సరిపోతుంది శ్రీవారు?
ఉమ్.
కాగలేదు శ్రీవారు. పచ్చిమిరపకాయలు 3 వేస్తున్నాను, సరిపోతాయి నీకు?
ఉమ్.
అంటే నేనే తినేస్తాను ఈ మూడును, తింటానంటే నీకు ఇంకా వేపుతాను.
ఉమ్. అదే నాకు వడియాలు చాలు.
సరే చెప్పు, ఏంటి నీ ఒపీనియన్ ఏంటి ఇంటి కోసము?
ఇల్లు మనం చూసింది బాగానే ఉంది, పెద్దగానే ఉంది కానీ ఇల్లు ఒకటి ఫ్లోర్ ఎక్కలేదు.
ఫ్లోరు మార్పించుకుందాం పోనీ.
ఉమ్. మళ్ళీ గోడలన్నీ చెమ్మొచ్చేసి ఉన్నాయి కదా.
అన్నీనా? ఒక గదిలో వచ్చింది,
పోన్లే, ఒక గదిలో వచ్చింది చాలు. ఇది ఏం లుక్,
మన పైన ఇంకో ఫ్లోర్ ఉంది కదా శ్రీవారు.
ఏ అంత లుక్ లేదు ఇల్లు. మనం ఎంత బాగా నీట్గా చేసుకున్నా లుక్ రాదేమో అనిపిస్తుంది.
మరి తక్కువ రేట్లు
కాస్ట్ కూడా ఎక్కువే చెప్పారు, 50 లక్షల దాకా చెప్పారు.
50 లక్షలు ఇస్తామేంటి? మనం 30కి అడుగుతాము, 30కి ఇస్తే తీసుకుంటాము, లేకపోతే తీసుకోము. పోనీ 35. ఎవరో ఆల్రెడీ ఆ ఇంటిని 40 లక్షలకు అడిగారంటండి.
మరి అప్పుడు మనం మనకి
అడిగినట్టు మనకు తెలిసింది కానీ మనకు తెలిసినట్టు వాళ్ళకి తెలియదు కదా శ్రీవారు. మనం మొదలెడదాం, 30 నుంచి మొదలెడదాము.
ఉహు.
ఏ 35కో వచ్చిందనుకో. నా ఉద్దేశం ఏంటంటే పిల్లలకి స్కూలు, నీకు ఆఫీస్ దగ్గర, ఈ ఇంటికి పక్కనే ఉంది.
ఉమ్.
మనం సామాన్లు అవి షిఫ్ట్ చేసుకున్నప్పుడు కూడా నీకు పెద్ద ఏమి ఇబ్బంది అవ్వదు.
ఉమ్. ఉమ్.
అది 4th ఫ్లోర్లోనండి, మొత్తము 5 ఫ్లోర్స్ ఉంది అది అపార్ట్మెంట్. 4th floor, మా పైన ఇంకో ఫ్లోర్ ఉంది. ఉండు చాలు కాలిపోతాయి. ఈ మీ అమ్మగారు ఇచ్చారు ఆవిరి వడియాలు.
సరే చూద్దాం అయితే 30 లక్షలకి అడుగుదాం, ఏమంటారో చూద్దాం.
అడుగు అసలు ఆహా అలా అని కాదు, నీ ఒపీనియన్ ఏంటి? ఇల్లు ఎలా కావాలని, ఏంటని, ఎలా ఉంది నీకు? ఎలాంటి ఇల్లు కొనుక్కోవాలి?
సో, ఇంక ఒక్కసారే కాబట్టి ఇన్వెస్ట్‌మెంట్ మంచిది కొనుక్కుని మంచి దానికే వెళ్దాం అనిపిస్తుంది.
మరి ఏం మంచి ఏమో మన బడ్జెట్ రావట్లేదు, ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నాం.
అంటే ఈ ఏరియాలో రావట్లేదు మనకి. సరే చూద్దాం ఈ మనకి తర్వాతన్నా. ఈ ఏరియాలో మానేసి లేకపోతే వేరే ఏరియాలో చూడడం బెస్ట్ అంతే.
అప్పుడు ఇల్లు పిల్లలకి నీకు ఇబ్బంది అవుతుంది.
హ్మ్. అదే ఇంకా లేకపోతే ఒకవేళ కొని కొంతకాలం రెంట్‌కి ఇచ్చేయడం లాంటివి చెయ్యాలి.
నీకు రెంట్కి ఇట్టం కూడా ఇష్టం ఉండదు.
ఇష్టం లేదు మరి.
కొత్త ఇల్లు మనం ఎంజాయ్ చేయాలి, అద్దెకి ఇవ్వకూడదని మా ఆయన అంటారండి. మన ఇల్లు కొత్తది, కొత్తప్పట్లోనే మనం ఎంజాయ్ చేయగలుగుతాము, పాత పడిపోద్ది వేరే వాళ్ళకి ఇచ్చేస్తే. మళ్ళీ ఇంటీరియర్కి ఇట్లకి బోల్డు లక్షలు ఖర్చు పెడతాను, బయటకి ఎందుకు ఇవ్వడం అద్దెకి అని అంటారండి మా ఆయన.
హ్మ్.
నేనేమంటున్నాను, పాతిల్లు తీసేసుకుని ఒక 10 ఏళ్ళు ఉంటే షాను మనుకి 10th class ఇంటర్లో కంప్లీట్ అయిపోయినాయి అనుకో, మనం ఈ ఇల్లు తాగిపోద్దు, కొత్త ఇల్లు మళ్ళీ మనం కట్టుకుందాము. నాకు డూప్లెక్స్ హౌస్ కావాలని ఉంటుంది, ఆ డూప్లెక్స్ హౌస్ కట్టుకుందాము.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు 30 లక్షలు 40 లక్షల్లో దొరికింది అనుకో ఇల్లు ఒకటి, ఇప్పుడు నీకు పెద్ద ఎక్కువ బర్డెన్ అవ్వదు కదా.
హ్మ్. హ్మ్.
అలా ఉంది. ఏం మనకి దేవుడు ఏం రాసి పెట్టాడో చూద్దాం.
చూద్దాం.
మనం ఏం కంగారు పడొద్దు అస్సలు.
కంగారు పడకు. హ్మ్. కంగారు.
తాయితీ మనం అప్పుడు 2 ఏళ్ళ నుంచి ఎతుకుతున్నాం ఇల్లులు, అలా తాయితీగా ఎతికి ఏది బాగుంటే అది తీసుకుందాం.
హ్మ్.
మన అదృష్టం బాగుండి ఇల్లు ఉండొచ్చు, ఇంకా మంచిది, ఇల్లే మారక్కర్లేదు.
హ్మ్. నాకు అదే అనిపిస్తుంది.
ఏం అమ్ముతానని చెప్పి ముందు తర్వాత ఏమో ఇప్పుడు అలా అంటున్నారు, నాకేం అర్థం కావట్లేదు.
హ్మ్.
ఒకళ్ళు కామెంట్ పెట్టారు, మీరున్న ఇల్లు బాగున్నది కదా భవాని, ఆ ఇల్లే అమ్ముతారేమో అడగొచ్చు కదా అనేసి అన్నారు.
హ్మ్. మరప్పుడు అమ్ముతా అన్నారు. మరిప్పుడు ఏం అమ్మట్లేదు?
నేను అదే అన్నాను, ఏమండి మొన్న అప్పట్లో అమ్ముతా అన్నారండి ఒక సంవత్సరం క్రితము, అప్పుడే అమ్మేసి ఉంటే ఈ పాటికి భవానీ ఎప్పుడో సొంత ఇంటిది అయిపోయి ఉండేది అనేసి చెప్పాను నేను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడేమో డాక్యుమెంట్లు కనపట్టలేదు అనేసి అంటున్నారు. ఈ పాటికి మనం 1 year అయిపోతుందేమో కొనేసుకుందాం కూడానే, మనం వచ్చిన కొత్తలోనే అమ్ముతున్నాము అన్నారు.
హ్మ్. మనం వచ్చిన కొత్తలోనే
ఏం కాదు,
ఆల్మోస్ట్ రేట్ కూడా చెప్పేశారాయన. ఇంత రేట్ అనుకుంటున్నామని.
30 lakhs అలా అని చెప్పారు.
హ్మ్. సరే అయితే బేరం మాట్లాడదాం అనుకున్నాం. ఈలోపు డాక్యుమెంట్లు కనబడట్లేదన్నారు. ఇంక మళ్ళీ అంతే అలా అయిపోయింది.
ఇంకా అంతే, మనం ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎత్తట్లేదు ఇప్పుడు.
హ్మ్. సరేలే టైం వచ్చినప్పుడు అదే అవుతది గాని.
వస్తుంది. మనం ఏం కంగారు పడొద్దు, మన డబ్బులు వృధా చేసుకోకూడదు.
సరే అయితే. ఉంటా స్నానానికెళ్తాను నేను. హ్మ్.
అలా వన్స్ తీసుకుని ఒక నిర్ణయం తీసుకున్నామంటే దాని గురించి మళ్ళీ మనం బాధపడేలా ఉండకూడదు అసలు.
చెస్ ఆడదాం.
అలా అవ్వాలి. అబ్బా ఈ నిర్ణయం మనకి సంతోషంగా ఉంది, అది ఒక నిర్ణయం మనకి ఎలా ఉండాలంటే సంతోషం ఇచ్చేలా ఉండాలి తప్పించి అయ్యో తప్పు చేసేసాను తప్పు చేసేసాను అన్న ఫీల్ ఉండకూడదు అనుకుంటాను నేను. చూద్దాం. సరే అయితే మీరు స్నానం చేసి వచ్చండి, మనము భోజనం చేసేద్దాం.
సరే.
ఖచ్చితంగా నాకు సొంత ఇల్లు కావాలి, ఇల్లు కొనేసుకోవాలి, ఇల్లు కొనేసుకోవాలి అన్న ఆతృత అయితే నాకు అస్సలు లేదండి. నేను చాలా స్లో అండ్ స్టడీగానే వెళ్ళాలి అని అనుకుంటున్నాము. నేను ఎప్పుడు ఒకటి నమ్ముతానండి, మన మనసులో ఏదైనా ఒక కోరికని బలంగా పెట్టుకుని దానికోసం మనము ప్రయత్నం చేస్తూ ఉన్నామనుకో, కొన్ని రోజులకి ఆ కోరికని దేవుడైతే నెరవేరుస్తారని నమ్ముతానండి. సో ఇప్పుడు నాకున్న కోరిక ఏంటి అంటే బడ్జెట్లో మాకు హౌస్ కావాలి అన్నది. సో ఈ బడ్జెట్లో హౌస్ కావాలి అన్నది చాలా కష్టమైన విషయం అండి. ఎందుకంటే రేట్లు మనము కొంచెం డెవలప్ అవుతున్నాం అనుకోండి, హౌస్ కాస్ట్లు వచ్చేసి చాలా ఎక్కువ రేట్లు అయితే డెవలప్ అయిపోతున్నాయి అనమాట. సో మనము మన బడ్జెట్లో రావాలి అనుకుంటే అది అయితే రాదు అనేసి నాకైతే అనిపిస్తున్నదండి. సో అందుకనేసి నేనేమనుకుంటాను, మనము ఒక కోరికని బలంగా పెట్టుకుని దానికోసం ప్రయత్నం అదే పనిగా చేసామనుకో, ఏదో ఒక చోట మనకి ఖచ్చితంగా దొరుకుతుందని నేను నమ్ముతాను అనమాట. మాకు బాగా అలవాటైన ఏరియాలు ఏంటి, నాకు మల్కాజ్గిరి బాగా అలవాటండి. ఇప్పుడు మేమున్న ఏరియా కూడా నాకు చాలా ఇష్టము. తర్వాత నాకు సుచిత్ర ఏరియా అలవాటు ఉంది, ఉప్పల్ బాగా అలవాటు ఉంది. పెళ్ళైన కొత్తలో నేను ఉప్పల్లోనే ఉన్నాను. షాను పుట్టిన తర్వాత నుంచి ఒక 5 ఇయర్స్, మనుకి 5 వచ్చే వరకు మల్కాజ్గిరిలో లాలాపేటలో ఉన్నాం మేము. ఇలా నాకు ఇవన్నీ అలవాటైపోయిన ఏరియాలే. కాకపోతే ఈ సికింద్రాబాద్ వదిలి అంత దూరం వెళ్ళాలని లేక మేము ఇటు సైడ్ అయితే వెతుకుతున్నాం అనమాట. సో మనం నాకున్న స్ట్రాంగ్ ఏంటంటే బడ్జెట్లో రావాలి ఎక్కడ తీసుకున్నా అని. సో అలా ఎతక్క వెతక్క దేవుడే ఇస్తాడు అనేసి నేను నమ్ముతున్నాను. ఇప్పుడు ఖచ్చితంగా ఇల్లే కొనేయాలని అయితే ఏమీ లేదండి, ఎతక్క ఎతక్క ఏమన్నా దొరికితే తీసుకుందాం అనేసి అలా చూస్తున్నాను అంతే. అండ్ ఇంకొక విషయం ఏంటంటే నాకు ఇలా ఇల్లులు రకరకాల ఇల్లులు చూసినప్పుడు ఏదో తెలియని ఆనందం వస్తుందండి.
డిన్నర్ అయితే చేసేసామండి. డిన్నర్ చేయంగానే గిన్నెలు వస్తే వాటిని కూడా క్లీన్ చేసేసాను. టైం అయితే 9:30 అవుతుందండి. నాకైతే ఇంకా బాగా నిద్ర వస్తుంది. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. Bye bye, good night.